పూతలపట్టు మండల కేంద్రంలో చికెన్ మేళా కార్యక్రమాన్ని తిరుపతి, చిత్తూరు జిల్లాలకు సంబంధించిన పౌల్ట్రీ ఫామ్ యజమానులు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ మాట్లాడుతూ బర్డ్ ఫ్లూపై అపోహలు వద్దని, కోడి మాంసాన్ని, కోడిగుడ్లను ప్రజలు బాగా ఉడికించి ఆహారంగా తీసుకుని ఆరోగ్యవంతంగా ఉండాలని తెలిపారు. జిల్లాలో కోళ్ల పరిశ్రమ అభివృద్ధి వైపు నడుస్తుందని, అటువంటి పరిశ్రమపై కొంతమంది అపోహలు సృష్టించి భయభ్రాంతులకు గురి చేశారని అన్నారు. ఇప్పటికే శాస్త్రీయంగా పరిశీలించి బర్డ్ ఫ్లూ వ్యాధి మన ప్రాంతంలో లేదని నిర్ధారించడం జరిగిందని తెలిపారు. బర్డ్ ఫ్లూ వ్యాధి నివారణ కొరకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుందని ఆయన తెలిపారు. అనంతరం చికెన్ బిర్యానీ మేళా కార్యక్రమంలో పాల్గొన్న అందరూ చికెన్ బిర్యానీని భుజంగించారు. ఈ కార్యక్రమంలో పౌల్ట్రీ యాజమాన్యాలతో పాటు చికెన్ సెంటర్ నిర్వాహకులు పాల్గొన్నారు.
విజృంభిస్తోందని, కోడి మాంసాల మీద, కోడి మాంసపు ఉత్పత్తుల మీద, కోడి గుడ్ల వినియోగం మీద ఒక గందరగోళమైనటువంటి వాతావరణం నెలకొంది. బర్డ్ ఫ్లూకి సంబంధించినటువంటి వార్తలు వచ్చినప్పటి నుంచి ఆ సమాచారం మీద రాష్ట్ర ప్రభుత్వం ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసి నివారణ చర్యలతో పాటుగా ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు కల్పించడం కోసం కూడా విస్తృతంగా ప్రయత్నం చేస్తుంది. అయితే ఈ మధ్య కాలంలోనే దీనికి సంబంధించినటువంటి అపోహలు అధికమై అదే సమయంలో రకరకాలైనటువంటి వదంతులు కూడా వ్యాప్తి చెందుతున్నాయి. ఈ క్రమంలో C T B T A Chittoor Tirupati broilers association తరపున పూతలపట్టులో ఒక అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ అవగాహన కార్యక్రమంలో బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందినటువంటి ప్రదేశాలు మినహాయిస్తే ఆరోగ్యకరంగా ఉన్నటువంటి కోడి మాంసం తినడం వల్ల ఏ రకమైనటువంటి సమస్య రాదని, రెండవది నైంటీ డిగ్రీస్ కన్నా కూడా ఎక్కువ సెల్సియస్లో వాటిని వేడి చేసి తింటున్నాం కాబట్టి ఏ రకమైనటువంటి వైరస్ ప్రభావం కానీ, ఏ రకమైనటువంటి సూక్ష్మజీవుల ప్రభావం కానీ వాటి మీద పడదని నిపుణుల యొక్క అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకొని వాటిని అన్నింటినీ కూడా వ్యాప్తి చేయడం జరుగుతుంది. అందరూ కూడా కోడి మాంసము, కోడి గుడ్లని పెట్టి వీటిని తినండి, వీటికి మేము సాక్షిగా ఉంటాం, మీ ఆరోగ్యానికి మేము భరోసాగా ఉంటామని ఈరోజు సిటీబీటీఏ అసోసియేషన్ ఒక ఛాలెంజింగ్గా ఈ పూతలపట్టు మండల కేంద్రంలో ఒక లంచ్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఏమైనా జరిగితే మేము భరోసా ఇస్తాము, మీతో పాటు మేము తింటామని ఈరోజు సిటీబీటీఏ నిర్వాహకులు ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులందరినీ కూడా పిలిపించి అందరి సమక్షంలో కోడి మాంసాన్ని, కోడిగుడ్లను కూడా తినడం జరిగింది. ఇప్పుడు స్పష్టంగా ఒక విషయం మీద నేను చెప్పదలుచుకున్నా. ఈ బర్డ్ ఫ్లూ అనేది వ్యాప్తి జరిగిన సమయంలో వాటి నివారణ చర్యలకు సంబంధించి కూడా ప్రభుత్వం కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకుంటుంది. కాబట్టి ఆ చర్యలు తీసుకోలేనటువంటి ప్రాంతంలో ఎక్కడైనా ఇబ్బంది వస్తే అక్కడ భయపడాలి కానీ ఎక్కడా కూడా అలాంటి ప్రచారం కానీ అలాంటి లక్షణాలు కూడా కనపడినటువంటి ప్రాంతాల్లో భయపడాల్సిన పని లేదన్నది మా సూచన. ఖచ్చితంగా బాగా ఉడికించి తింటున్నటువంటి మనకు ఆ వైరస్ ప్రభావం తక్కువగా ఉంటుంది. రెండవది, ఈ ప్రాంతంలో ఎక్కడైనా కూడా ఈ బర్డ్ ఫ్లూ లక్షణాలు కనిపించినట్లుంటే భయపడాలి కానీ ఇక్కడ ఎక్కడ కూడా కనపడకుండా ఉన్నప్పుడు ఎక్కడో బర్డ్ ఫ్లూ వచ్చిందని ఇక్కడ మనం ఈ ఇండస్ట్రీని దెబ్బతీయకుండా ఇండస్ట్రీని కాపాడుకుంటూ దానికి సంబంధించినటువంటి అనుబంధంగా బతుకుతున్నటువంటి రైతాంగాన్ని కాపాడుకుంటూ మనం దీనికి సంబంధించినటువంటి కొనసాగింపు చేయాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుతున్నాం.